నమస్తే, కుండలినీ మూలశక్తి చానల్ తరఫున స్వాగతం. ఈరోజు క్విజ్ నెంబర్ మూడులో పతంజలి యోగా సూత్రాల్లోని యమ నియమాలను, యోగా దేనిని నియంత్రిస్తుంది, దేనిని తీసివేస్తుంది, యోగా నాడి అంటే ఏమిటి, పశ్చిమోత్తన ఆసనకు సమతుల్య ఆసనాలు ఏవి మొదలైనవి తెలుసుకుందాం. ప్రశ్న ఒకటి. పతంజలి యమ నియమాలలో ఇది లేదు. ఏ అహింస, బి సత్యాలోచన, సి దొంగలించడం లేకపోవడం, డి వినోదం. ప్రశ్న రెండు. పతంజలి యమ నియమాలలో ఇది లేదు. ఏ శుభ్రత, బి సంతోషం, సి మనస్సు యొక్క ప్రేరణ, డి స్వీయ అధ్యయనం. ప్రశ్న మూడు. యోగా ముఖ్యంగా దేనిని నియంత్రిస్తుంది? ఏ శరీర భాగాలను, బి శరీరం మరియు మనస్సును, సి శ్వాసను, డి భావోద్వేగాలను.
ప్రశ్న నాలుగు. యోగా ముఖ్యంగా దీన్ని తీసివేస్తుంది. ఏ రాగద్వేషాలను, బి ప్రేమను, సి అనుబంధాలను, డి సంతోషాన్ని. ప్రశ్న ఐదు. యోగాలో నాడీ అర్థం ఏమిటి? ఏ కదలడానికి, బి పరుగెట్టడానికి, సి ప్రవాహము, డి మోసుకెళ్ళడానికి. ప్రశ్న ఆరు. పశ్చిమోత్తనాసనకు సమతుల్య ఆసన ఏది? ఏ ఉష్ట్రాసనము, బి ధనురాసనము, సి భుజంగాసనము, డి పైన చెప్పినవి అన్నీ.